గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి సీతక్క అన్నారు. నిర్మల్ జిల్లా కడెంలో ఇరవై రెండు కోట్ల నిధులతో వంతెన నిర్మాణానికి శిలాఫలకం ఆవిష్కరించారు మంత్రి సీతక్క. గిరిజన గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి జరుగుతుందని అన్నారు.
మాకు కూడా జీవితం ధన్యమైంది. ఇంత దూరం వచ్చిన మా అడవిని చూసిన తర్వాత ఖచ్చితంగా ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళకే పోతున్నాయి పైసలు. మంచిగా సంతోషపడతారు జీవితాంతం. మేము కూడా జనాలకు ఈ తృప్తి మిగులుతుంది మాకు కూడా జీవితంలో. ఎక్కడెక్కడో ఉన్నకానే పెట్టుడు కాకుండా అభివృద్ధి అనేది డిసెంట్రలైజేషన్ కావాలి, వికేంద్రీకరణ జరగాలి, కేంద్రీకృతం కావద్దు.
అన్న నీ ఫోన్ కొంచెం.
ఒక దగ్గరనే ఉన్నకాన్నే అన్ని ఉన్నకాన్నే అన్ని కాదు, లేని కాడ ఖచ్చితంగా జరగాలి. వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపడానికి ఇది ఒక చిన్న ప్రయత్నం. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి ఇంకా మరిన్ని ప్రోగ్రామ్స్ కూడా చేపట్టి రహదారులు, అదేవిధంగా బ్రిడ్జెస్. ఇవాళ ఒక బ్రిడ్జి లేకపోతే ఒక ప్రాణం పోయే పరిస్థితి వస్తుంది. మరి ఆ తెప్పల మీద ఒక గర్భిణీ స్త్రీ ఎట్లా పోగలుగుతుంది? ఒక జ్వరంతో వణికేటువంటి వ్యక్తి ఎట్లా పోగలుగుతాడు? కాబట్టి ఇది చాలా రోజుల నుంచి వాళ్ళని వెంటాడుతున్నటువంటి సమస్యకు ఇన్నాళ్ళకు పరిష్కారం అనేది మనం పైసలు అయితే ఇవ్వతున్నాం. కాంట్రాక్టర్లు కూడా మరి మంచి వాళ్ళు ఉంటే ఫాస్ట్గా అవుతుంది.